పరమేశ్వరుణ్ణి వివిధ రూపాల్లో ఆరాధన చేస్తూ ఉంటాం. ఉసిరి, పిండి దీపాలు, అరటి దొప్పలు, నారికేళ్ల దీపాలు, మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తూ ఉంటాం. అలాగే బహుళ అష్టమి కాలభైరవాష్టమిగా పిలుస్తాం. ఆ రోజున వెలిగించే కూష్మాండ దీపం సకల అరిష్టాల్ని తొలగించి నరపీడ, నరదృష్టి, నరఘోషల నుంచి విముక్తుల్ని చేస్తుంది. నవంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు కాలభైరవాష్టమి, బుధవారంతో కూడుకున్న అష్టమి బుధాష్టమి. ఒక చిన్న బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని బాగా కడుక్కొని ఇలా మధ్యలో కోసి గుజ్జును బయటకు తీసివేసి నూనె వడ్డించుకునేంత అనువుగా మార్చుకుని కింద యూజంత్రో పేపర్ గాని అరిటాకు గాని వేసి దానిపై కళ్ళుప్పును వేసి దానిపైన ఈ గుమ్మడికాయను కొలువు తీర్చుకొని మధ్యలో నువ్వుల నూనెను వేసి రెండు వత్తులు ఒక వత్తిగా గాని మూడు వత్తులు ఒక వత్తిగా గాని వేసి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఇరువైపులా గాని, కార్యాలయాల వద్ద గాని, కుదరనటువంటి పక్షంలో దేవాలయంలో గాని ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఈ ఆరాధనకు ఎవరైనా అర్హులే. సూతకంలో ఉన్నవాళ్లు, గర్భవతులు మాత్రం ఈ దీపాన్ని పెట్టరాదు. ఎటువంటి నియమాలు ఉండవు. ఈ దీపం పైన కొన్ని నల్ల నువ్వులు వేసినా కూడా చాలా మంచిది. అనారోగ్యంతో ఉన్నవారు గాని, నరదృష్టి ఉన్నవారు గాని ఈ దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. గుమ్మడిని కూష్మాండగా అమ్మవారి రూపంగా మాత్రమే కాదు, సైంటిఫికల్ గా కూడా ఇంటి ముందు కడితే నెగటివిటీ తీసుకుంటుందని, ఆహారంగా తీసుకుంటే ఒంట్లో ఉండేటువంటి చెడును బయటకు తీస్తుందని నమ్ముతాం.